రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనము. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు తన యొక్క సేవకులను అనేకులను పంపించాడు. దేని నిమిత్తము? చెడిపోయినటువంటి మానవులను రక్షించటానికి, పాపంలో మగ్గిపోతున్నటువంటి వారికి ఆ యొక్క మార్గాన్ని చూపించటానికి, బోధించటానికి అనేక మందిని తన సేవకులుగా దేవుడు ఈ లోకంలో పంపించాడు. వారు ప్రవక్తలు అవ్వచ్చు, బోధకులు అవ్వచ్చు, యాజకులు అవ్వచ్చు. మరి ఆ రీతిగా వారు వివిధ రీతులుగా జనముల యొద్దకు వచ్చి వారు చేస్తున్నటువంటి ఆ చెడుతనమును బట్టి, దుష్టత్వమును బట్టి వారిని హెచ్చరించి, గద్దించి, వారికి అనుకూల వచనములు చెప్పి వారి యొక్క మార్గములను మార్చటానికి దేవుని చేత ఎన్నుకోబడిన వారిగా వారు పంపబడటం జరిగింది. అయితే జనులు వారి మాటలు ఏవీ కూడా వినలేదు. వారిలో కొందరిని హింసించారు, కొందరినైతే చంపేశారు. ఆ రీతిగా వారి యొక్క మూర్ఖ స్వభావం అధికమైపోవటం వల్ల దేవుడు ఎన్ని మారులు తన యొక్క సేవకులను పంపించినా సరే వారు లోబడనొల్లని ప్రజలు అని ఆయన గ్రహించాడు. అదేవిధంగా ఆయన తన కుమారుణ్ణి పంపిస్తే అయినా సరే ఏమన్నా మారతారేమో, సాక్షాత్తు దైవ స్వరూపమే తమ మధ్య తిరుగుతూ ఉంటే గాని వారిలో మార్పు రాదు అని తలంచాడు. అయితే దానిని కూడా వ్యర్థము చేశారు. ఆయన చెప్పిన మాటలు అనేకులు విశ్వసించారు. అయితే అనేకులు అవిశ్వాసాన్ని కూడా ప్రదర్శించడం మనము చూడవచ్చు. అయితే దేవుడు తన సేవకుడు అనగా తన కుమారుణ్ణి పుట్టించి మనలో ప్రతివాని యొక్క దుష్టత్వము నుండి మనలను మళ్లించి దాని ద్వారా ఆ దుష్టత్వం తొలగిపోవుట ద్వారా ఆశీర్వాదంతో నింపబడగలగటానికి మన యొద్దకు పంపించాడంట. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. మరి యేసయ్య కుమారునిగా ఉండేటువంటి ఆధిక్యతను వదులుకొని ఈ లోకంలో మన నిమిత్తము శరీరధారిగా వచ్చి మన అందరి దుష్టత్వములు, పాపములు, దోషముల నిమిత్తము సిలువలో ఆ శిక్షను భరించి మనకు ఆశీర్వాదములను అనుగ్రహించాడు. అందునిమిత్తమే ఆయన మన యొద్దకు పంపబడ్డాడు. అంటే హింసింపబడటానికి, బాధింపబడటానికి, తను పొందిన హింస ద్వారా, బాధల ద్వారా, శ్రమల ద్వారా సమస్త మానవాళికి కూడా విడుదల, విమోచన, రక్షణ ఉచితముగా అనుగ్రహించటానికి ఆయన యత్నించాడు. అదేవిధంగా వీటన్నిటినీ కూడా మానవ రూపకంగా భరించటం కూడా మనం చూడవచ్చు. అందునిమిత్తమే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నశింపకుండా నిత్య జీవంలో ప్రవేశిస్తారు. దానికి ఆయన ఉచితంగా కృపను కూడా అనుగ్రహించాడు. దాని నిమిత్తం మనం ఆయన యొక్క శక్తిని, ఆయన నామములో ఉన్నటువంటి ప్రభావాన్ని ఎల్లప్పుడూ ఆశ్రయించినప్పుడు మనము కూడా జీవితంలో విజయవంతంగా ముందుకు సాగగలము. ప్రతి ఒక్క దుష్టత్వాన్ని, ప్రతి ఒక్క శోధనను జయించగలుగుతాము. యేసయ్య వచ్చింది మాత్రము మనలందరినీ కూడా అద్భుతమైనటువంటి రీతిలో మన దుష్టత్వాలన్నిటి నుంచి తప్పించటానికే. అద్భుత రీతిగా మన పాపాలన్నిటినీ కడిగివేసి తుడిచివేసి మనలను తన రక్తం ద్వారా నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేయటానికే. దుష్టత్వం ద్వారా శాపము మీదకు వస్తుందంట. ఆ దుష్టత్వాన్ని తొలగించినప్పుడు శాపము బదులు ఆశీర్వాదం వస్తుందంట. కాబట్టి అలాంటి ఆశీర్వాదములు ఇవ్వటానికే యేసయ్య వచ్చాడు. ఈ లోకంలోనికి ఆయన పంపబడగలగటానికి కారణమే అది. సకల మానవాళి తమ యొక్క దుష్ట ప్రవర్తన చేత మార్గము తప్పి ప్రవర్తించుట చేత తమకు రావలసిన ఆశీర్వాదములన్నిటినీ కోల్పోయి, ఆశీర్వాదములు కోల్పోవటమే కాకుండా ఆశీర్వాదముల స్థానంలో శాపాలను మూటగట్టుకున్నారంట. కాబట్టి ఆ శిలువ మరణం ద్వారా ఆయన మన మీద ఉన్నటువంటి ప్రతి విధమైన శాపాన్ని కొట్టివేశాడు, తొలగించి వేశాడు. అద్భుతమైనటువంటి రీతిగా శిలువ ద్వారా మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అదే అబ్రహాము ఆశీర్వాదము. సమస్త జనులు ఇదే ఆశీర్వాదంతో ఆశీర్వదింపబడాలి, జీవించినంతకాలము ఆశీర్వాదంతోనే జీవించాలి అని దేవుడు ఎంతగానో కోరుకున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను ఎరిగి ఆయన యొక్క రాకడకు గల కారణాన్ని, చిత్తాన్ని మనం ఎరిగి తిరిగి ఆయన మరలా మన కోసం రాబోతున్నాడు అనేటువంటి సత్యాన్ని గ్రహించి ఆయన రాకడ కోసము సిద్ధపడదాము. ఆయనను అంగీకరించిన వారముగా మనలో ఉన్న ప్రతి విధమైన దుష్టత్వాన్ని తొలగించుకుందాము. దాని ద్వారా ప్రతి విధమైన శాపాన్ని కొట్టివేసుకొని సకల ఆశీర్వాదాలను మనము పొందుకుందాము. అద్భుతమైనటువంటి రీతిలో మనం ఈ రీతిగా ఆశీర్వదింపబడాలి. అది దేవుని చిత్తము, ప్రణాళిక. ఆ ప్రణాళికలోనికి మనము వెళ్ళాలి. మరి దీనికి అనుగుణంగా మన జీవితాన్ని మనం మార్చుకొని ఆయనకు అప్పగించినట్లయితే ఆయన కృపామయుడు, కరుణా సంపన్నుడు కాబట్టి మన యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాడు. శాపగ్రస్తమైనటువంటి మన జీవితాన్ని శాశ్వతకాల ఆశీర్వాదకరమైన జీవితంగా మార్చివేస్తాడు. కాబట్టి అలాంటి చక్కని మార్పు, మేలైన మార్పు చేయగలిగిన ఆ దేవుని యొద్దకే వెళ్దాము. ఆయనను మనము సేవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఇదిగో నీ కుమారుణ్ణి ఈ భూలోకంలోనికి మీరు పంపించిన విధానము, దాని పట్ల నీకున్న ప్రణాళిక అన్నీ కూడా స్పష్టంగా మాతో తెలియజెప్పినందులకే నీకే స్తోత్రములయ్యా. ఇదిగో మరి మాలో ఉన్న ప్రతి ఒక్కని యొక్క దుష్టత్వము నుంచి మమ్మల్ని అందరినీ మళ్లించటానికి, దాని ద్వారా మా మీదకు వచ్చేటువంటి శాపాలను కొట్టివేసి ఆ శాపాలను ఆశీర్వాదాలుగా మార్చడానికి నీవు నీ కుమారుణ్ణి మా యొద్దకు పంపి ఉన్నావని నీ వాక్యం ద్వారా మరొకసారి మేము జ్ఞాపకము చేసుకోగలిగినందుకు నీకే వందనాలయ్యా. ఇదిగో మా అందరి పాపములు ఆయన మీద మోపి మాకు రావాల్సిన శాపాలు కూడా ఆయన భరించి మాకు ఆశీర్వాదములు మాత్రమే శిలువ ద్వారా ఇచ్చి, ఆ శిలువ ద్వారా అబ్రహాము యొక్క ఆశీర్వాదము, దావీదు యొక్క శాశ్వత కృపలు మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రములు. మరి క్రీస్తును అంగీకరించిన వారముగా మేమందరము కూడా ఈ ఆశీర్వాదములను స్వతంత్రించుకొని ఈ లోకంలో విజయవంతంగా జీవించగలగటానికి మీరే మాకు కృపను అనుగ్రహించండి. ఉన్నతమైన నీ నామాన్ని హెచ్చించుకోండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.